Audio Jungle.
రాజోలీలో రాగానే కొన్ని సమస్యలు చెప్పారు. ప్రజలకు సమస్యలుంటే రాజకీయ నాయకుడిని వెళ్ళి అడగాలి, అడిగి పరిష్కారం దిశగా మీరందరూ ఒక దారి చూపమని అడగాలి. అది ప్రజల మొదటి కర్తవ్యం. ఆ కర్తవ్యాన్ని నిర్వర్తించినందుకు రాజోలి ప్రజలందరినీ నిండు మనసుతో అభినందిస్తున్నాను. నరేంద్ర మోడీ గారు దేశానికి నేత కాదు, ప్రపంచానికి విశ్వగురువుగా బాటలేసి సనాతన ధర్మాన్ని కాపాడుతూ ధర్మం కోసం ఈరోజు ధర్మయుద్ధం చేస్తున్నాడు. రెండు సార్లు ప్రధానమంత్రి అయినా మూడోసారి ప్రధానమంత్రి అయితేనే భారతదేశాన్ని ఇంకా పై స్థాయికి అభివృద్ధి చెందిన దేశంగా తీసుకెళ్ళడానికి ఆయనకు ఒక అవకాశం కల్పిస్తాము. దీనికోసం ఈరోజు నమో ట్వంటీ ఫార్టీ సెవెన్ వికసిత్ భారత్ అంటే స్వతంత్రం వచ్చిన వంద సంవత్సరాల తర్వాత రెండు వేల నలభై ఏడులో భారతదేశం ఎలా ఉండాలి అని చూడాలనుకుంటున్నారో, ఎంత అభివృద్ధి చెందిన దేశంగా చూడాలనుకుంటున్నారో అటువంటి టీంలో ఈరోజు నాగర్ కర్నూలు నుంచి ఒక యువకుడినైన నాకు అవకాశం కల్పించి మీ అందరినీ కలుసుకొని మీ దీవెనలు తీసుకోవాలని ఈరోజు నన్ను మీ ముందుకి పంపడం జరిగింది. మీ అందరి దీవెనలతో, ఆశీస్సులతో, నాన్నగారి మంచి పేరుతో, సేవా గుణంతో ఆయన బాటలో నడిచి మీ అందరి మన్ననలు పొందుతానని మనస్ఫూర్తిగా రాజోలి వాసులందరికీ తెలియజేస్తున్నాను. ఇక్కడ పదకొండు గ్రామాల వాసులను ఇచ్చారు. ఖచ్చితంగా మళ్ళీ నేను రాజోలి గ్రామానికి జూనియర్ కాలేజ్ తీసుకునే వస్తానని మీ అందరికీ మాటిస్తున్నాను. పిల్లల చదువుకు అడ్డుపడే వ్యక్తులు ఎవరైనా సరే వారిని సమాజానికి దూరంగా పెట్టాలని మీ అందరికీ కూడా చెప్తున్నాను. మీకు కస్తూరిబా స్కూల్ నిర్మాణం చేయడానికి ఐదేళ్ల కింద శంకుస్థాపన జరిగి ఎందుకు ఆగిపోయిందో మీరంతా ఒకసారి ఆలోచించాలి. మీరు ఎందుకు అడగట్లేదో నాకు అర్థం అవ్వట్లేదు. ప్రజలకు, సమాజానికి విద్యను అందించే ఏ ప్రాజెక్టు కూడా ఆగిపోకూడదు. మీరందరూ కూడా పట్టించుకోవాలి. మన భవిష్యత్తు తరాలకు అందించే గొప్ప విద్యను మీరు ఈరోజు ఆపుతున్నప్పుడు ఆ కస్తూరిబా స్కూల్ నిర్మాణం కూడా నేనే పూర్తి చేస్తానని మీ అందరికీ మాటిస్తున్నాను. ముఖ్య వీరి కోసం పార్లమెంట్ లో మాట్లాడతాని మనస్ఫూర్తిగా వీరందరికీ మాటిస్తున్నాను. వారి సమస్యలని తీర్చేలా, వారికి జీవనోపాధి కలిగేలా ఈ రోజు మీ బిడ్డగా రాజోలి చేనేత కార్మికుల కుటుంబాలన్నిటికీ అండగా ఉంటానని మాటిస్తున్నాను. భరత్ అనే నేను ఈ రోజు రాజోలిలో మీ సమస్యలకు ఒక సమాధానంగా మిగులుతానని చెప్తున్నాను.
మన దేశానికి నరేంద్ర మోడీ గారు ఎంత అవసరమో గుర్తించాలి. పార్టీలు చూడకండి. మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్లు, సర్పంచ్ ఎలక్షన్లు, విశ్వకర్మ యోజన ద్వారా మూడు లక్షల రుణమా రుణం ఇచ్చే సదుపాయాన్ని కలిగించారు. ఇటువంటి గొప్ప స్కీమ్స్ తెచ్చిన మోడీ గారికి మరొకసారి మనం ఓటేసి ప్రధానం చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు మహిళల ఉపాధి కల్పన కోన దాదాపు పది కోట్ల మందికి వచ్చే ఐదేళ్లలో పది కోట్ల మంది మహిళలకు స్కిల్ డెవలప్మెంట్ ద్వారా ఉపాధి కల్పన కల్పిస్తానని మేనిఫెస్టోలో కూడా చెప్పారు. మహిళలను ఇంతలా పట్టించుకున్న ప్రభుత్వం ఇంతకు ముందెప్పుడు లేదు, మళ్ళీ రాబోదు. కాబట్టి మహిళలందరూ అయోధ్య రామ మందిరాన్ని నిర్మించిన ఆ రాముడు దయగలిగిన నరేంద్ర మోడీ గారికి ఓటేసి భవిష్యత్తులో భారతీయ జనతా పార్టీని గెలిపించాలని కోరుకుంటూ, ఇంత అత్యద్భుతంగా గ్రామాన్ని, ఈ రాజోలిని, పెద్ద రాజోలి నుంచి ఇక్కడి వరకు వస్తే ఎంత అద్భుతంగా ఉందంటే ఢిల్లీలో వెళ్ళినట్టుగా ఉంది మీ గ్రామం. మీ అందరినీ చూస్తుంటే పార్లమెంటుకు తీసుకెళ్తున్నట్టుగా ఉంది. ఈసారి నరేంద్ర మోడీ గారికి వచ్చే మెజారిటీ అత్యధికంగా రాజోలి నుంచే రావాలని కోరుకుంటున్నాను. భారతీయ జనతా పార్టీ దేశం కోసం, ధర్మం కోసం ఒక యుద్ధం చేస్తుంది. ఇప్పుడు ఆ ధర్మ యుద్ధాన్ని గెలిపించాల్సిన బాధ్యత రాజోలి మండల ప్రజలందరూ తీసుకోవాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ, మీ అందరి దీవెనలతో మీ ఇంటి బిడ్డగా ఈ రోజు మీ ఇంటి ముందుకు వచ్చి మిమ్మల్ని వేడుకుంటున్నాను. నన్ను దీవించి పార్లమెంటుకు పంపితే మీ ప్రాంత అభివృద్ధికి నా శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని మాటిస్తూ, ఈ రోజు ఇంత పెద్ద ఎత్తున తరలిన అమ్మలకు, అక్కలకు, అన్నలకు, తమ్ములకు అందరికీ పేరు పేరున పాదాభివందనం తెలియజేస్తున్నాను. ఈ రోజు రాజోలిలో జరిగిన ఈ మీటింగ్ భారతీయ జనతా పార్టీకి ఒక కొత్త జీవితం ఇస్తుంది. ఇప్పటి నుంచి భారతీయ జనతా పార్టీ అంటే అలంపూర్లో మూడు సార్లు ఎమ్మెల్యే గెలిచారు. మొట్టమొదటిసారి నాగర్ కర్నూలు గడ్డ పైన కాషాయ జెండా ఎగిరేస్తుందనే ఒక నమ్మకాన్ని ఈరోజు కలిగించినందుకు ఈ మండల నాయకులకు, జిల్లా నాయకులకు, రాష్ట్ర నాయకులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంతసేపు వేచి ఉన్నారు. మే పదమూడు రోజున ఉదయం ఏడు గంటల నుంచి పది గంటల వరకు మాత్రమే మీరు వెళ్ళి ఓటింగ్ చేయాలి. ఎందుకంటే ఎండ ఎక్కువగా ఉంది, మీ ఆరోగ్యం దెబ్బతింటది. ఉదయం ఏడు నుంచి పది లోపల వెళ్ళి మూడో గుర్తు కమలం పువ్వు గుర్తు ఉంటది. మూడో నెంబర్ మీద ఓటేస్తే మూడోసారి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అవుతారు. అటువంటి అవకాశం, అదృష్టం ఈ రోజు మా ప్రధానమంత్రి బాగా పనిచేస్తున్నాడు, ఆయనకు మేము ఓటేస్తామని ఒక కృతజ్ఞత తెలుపుకునే రోజు నరేంద్ర మోడీ గారు మనకి ఇచ్చిర్రు. అది మే పదమూడవ రోజు. మే పదమూడవ రోజున ఏడు గంటలకే మీరు పొద్దున్నే వెళ్ళి ఎండకు బయటికి వెళ్లకుండా మొట్టమొదటిగా మీరు ఓటు హక్కును వినియోగించుకుంటే జిల్లా పరిషత్ ఎలక్షన్లు కాదు, ఇది దేశ ఎన్నికలు, ఢిల్లీ ఎన్నికలు. ఈ ఎన్నికల్లో మనకు కావాల్సింది నరేంద్ర మోడీ గారు మాత్రమే. అటువంటి నరేంద్ర మోడీ గారు ఈ రోజు ఒక ముప్పై ఆరు సంవత్సరాల యువకుడినైన నాకు అవకాశం కల్పించి ఈ రోజు మీ ముందుకు పంపారు. ఎప్పుడైనా ముప్పై ఆరు సంవత్సరాల ఎంపీ అభ్యర్థి మీ ముందుకు వచ్చి ఓట్లు అడిగాడా? యువకులందరూ మాట్లాడాలి. ఎప్పుడైనా వచ్చారా? కానీ ఆయన నా మీద నమ్మకం పెట్టుకొని మీ ముందుకు నిలబెట్టాడు. ఆ నమ్మకాన్ని, ఆ బాధ్యతని నేను మీ అందరికీ అప్పచెప్పిపోతున్నాను. నాకు ఓటేసి గెలిపిస్తే ఆయన నమ్మకాన్ని నిలబెడుతూ, మీ ప్రేమను కాపాడుతూ మీ అందరికీ సేవ చేస్తానని మాటిస్తున్నాను. అంతేకాదు, ఈ గ్రామంలో, ఈ మండలంలో, ఈ నియోజకవర్గంలో బోయ వాల్మీకుల సమస్య ఉంది. వారిని ఎస్టీ జాబితాలో చేర్చాలని కొన్ని దశాబ్దాల కల, ఆ కలను నెరవేర్తించడానికి నేను పార్లమెంట్లో గళం విప్పుతానని మీకు మాటిస్తున్నాను. మీకోసం ఎస్సీ రిజర్వేషన్ల కోసం గత ముప్పై సంవత్సరాలుగా మందకృష్ణ మాదిగ గారు ఒక అలుపెరుగని పోరాటం చేస్తున్నారు. ఆయన పోరాటానికి సమాధానం నాగర్ కర్నూల్ పార్లమెంట్ లో అత్యధిక మాదిగలు ఉన్న పార్లమెంట్ నాగర్ కర్నూల్ పార్లమెంట్. ఇక్కడ నుంచి నాకు ఓటేస్తే నేను పార్లమెంట్ లో ఎస్సీ వర్గీకరణ గురించి మాట్లాడతానని మీకు మాటిస్తున్నాను. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో ఎనభై లక్షల మాదిగలుంటే ఒక్క మాదిగకు కూడా ఎంపీ టికెట్ ఇవ్వలేదు, ఎమ్మెల్యే టికెట్ ఇవ్వలేదు, మాదిగలకు అన్యాయం చేసింది. అటువంటి పార్టీకి ఓటేసి మాదిగలు ఓటు వృధా చేయొద్దు. పాడైపోయిన కారుకు ఓటేసి ఓటు వృధా చేయకూడదు. భారతీయ జనతా పార్టీ ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా ఉంది, ఒక కమిటీని వేసింది. అందులో భాగంగానే ఈ రోజు నాగర్ కర్నూలు అభ్యర్థిగా నన్ను బరిలో దింపింది. మీకు సాయం చేయడానికి, మీ గొంతుకనే నిలబడ్డానికి నేనున్నానని మాటిస్తున్నాను. ఈ రోజు అలంపూర్లో ముగ్గురు అభ్యర్థులు వచ్చారు. ఒక ఆయన ఇరవై సంవత్సరాల నుంచి ఓడిపోతానే ఉన్నాడు, ఓడిపోతానే ఉన్నాడు. మొన్న అసెంబ్లీ ఎలక్షన్లలో మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తున్నారు, ఇచ్చిర్రామా? రెండు వేల ఐదు వందలు మహాలక్ష్మి స్కీమ్ ఇచ్చిర్రా? ఐదు వందలకు సిలిండర్ ఇచ్చిర్రా? ఆరు గ్యారెంటీలు ఇచ్చిర్రా? రైతు రుణమాఫీ చేసిర్రా? రైతు బంద్ ఇచ్చిర్రా? ఏది చేయకుండా మీతో ఓట్లు మాత్రం వేసుకున్నారు, వేసుకొని మిమ్మల్ని మోసం చేసిర్రు. ఈసారి నరేంద్ర మోడీ గారిని నమ్మి కమలం గుర్తుకు ఓటేయండి, పువ్వు గుర్తుకు ఓటేస్తే నరేంద్ర మోడీ గారు వచ్చే ఐదు సంవత్సరాలు మీకు రేషన్ బియ్యం ఫ్రీగా ఇస్తారు. ముద్రా లోన్ ద్వారా యువకులకు ఎండకు బయటికి వెళ్లకుండా మొట్టమొదటిగా మీరు ఓటు హక్కును వినియోగించుకుంటే మీరు వేసే ఓటు నరేంద్ర మోడీ గారికి చెందుతుంది. ఈ ప్రాంత అభివృద్ధికి మార్గం ఒకటే ఒకటి, మే పదమూడు మూడో నెంబర్ ప్రధానమంత్రి గారిని మూడోసారి గెలిపించుకోవడం. ఈ దాంట్లో బాధ్యతగా మీ అందరూ కూడా రాజోలు నుంచి ఎక్కువ లీడ్ తీసుకొస్తారని ఆశిస్తూ ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చిన ప్రజలకు ఇంకొక మాట చెప్పి ముగిస్తాను. ఆ రోడ్డు హైట్ పెంచాలా? కావాలన్న వాళ్ళు చేతులు ఎత్తండి, పెంచాలన్న వాళ్ళు. మీ ప్రాంత ప్ర- సమస్యలు తెలిసిన బిడ్డగా అడుగుతున్నా నేను ఈరోజు ఆ నేషనల్ హైవే హైట్ ఖచ్చితంగా పెంచుతానని మాటిస్తున్నాను. దాని హైట్ నాలుగున్నర నుంచి ఐదున్నర లేదా ఆరు ఫీట్లు పెంచే వరకు పోరాటం చేస్తూనే ఉంటాం. ఈ పోరాటంలో మీరందరూ భాగస్వాములయ్యి మమ్మల్ని గెలిపించి మమ్మల్ని ముందుంచి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడికి పెద్ద ఎత్తున తరలి వచ్చిన వాళ్ళకి ఒకటే మాట చెప్పబోతున్నాను, కమలం గుర్తుకే, కమలం గుర్తుకే.